రైతు మిత్రులకు నమస్కారం అండి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఈ రోజున నా చేలో హార్వెస్టింగ్ జరుగుతుంది. అంటే మిరపకాయల కోత జరిగి కళ్ళాల మీద కూడా వచ్చేస్తున్నాయి. ఇది రెండో హార్వెస్టింగ్ కూడా కోయడం జరుగుతుంది. ఫస్ట్ హార్వెస్టింగ్ అయిపోయింది, రెండో హార్వెస్టింగ్ రెడీ అయింది. రెండో హార్వెస్టింగ్ కూడా కోస్తున్నాను. ఈ కోసిన కాయల్ని కళ్ళ మీద ఆరబెట్టడానికి కళ్ళం కూడా బాగా మంచి నీట్గా ప్రిపేర్ చేశాను. ఆ కళ్ళం మీద కూడాను ఇసుక మీద కాయని ఎండబెట్టడం జరుగుతుంది. ఇసుక మీదనే కాయలు కూడా ఎండబెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కాయ మంచి క్వాలిటీ రావాలి, తినేవాళ్ళకు కూడా బాగుండాలి. మట్టిలో ఎండబెట్టిన దానికన్నా ఇసుకలో ఎండబెడితే కాయ క్వాలిటీ వస్తుంది, నిగారింపు ఉంటుంది. దానికి తోడు కాయలో ఫంగస్ అనేది రాదు. ఈ విధంగా కాయను కూడా కోయడం జరుగుతుంది. ఈ కాయని తీసుకొచ్చేసి మనం ఇదిగో ఇలాగ కళ్ళం రెడీ చేస్తున్నాము. ఈ ఇసుక మీద కాయని సర్దుకొని కాయని పరవడం జరిగిద్ది. ఈ విధంగా కళ్ళం తయారు చేస్తున్నామండి. మనం దీని మీద కాయలు ఎండబెట్టి ఈ కాయని మనము సేల్స్కి పెడుతున్నాము. కేజీ వచ్చేసి 550 రూపాయలు రేటు పడుతుంది. నాటిత్తనం అండి, ఇది మంచి రకము. తినడానికి కూడా కారం కూడా బాగా గీట్ పర్సంటేజ్ అంతా బాగుంటుంది. ప్యూర్ ఆర్గానిక్, ఒరిజినల్గా ఆర్గానిక్ మందులు వాడినవి. కానీ ఆర్గానిక్ అంటే నేచురల్ ఫార్మింగ్, ఎక్కడ కూడా కొన్నాయి కాదు, షాపుల్లో కాదు, నేచురల్గా స్వసిద్ధంగా తయారు చేసుకున్నాయి. పంచామృతాలతో, గో పంచామృతాలతో పండించినటువంటి పంట నేను అమ్మకానికి రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ కళ్ళం మీద కాయ కూడా గ్రేడింగ్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ విధంగా తయారు చేసుకున్న కళ్ళాన్ని మనం కాయలు ఇలాగ ఎండబెట్టుకున్నాము. ఇలాగ ఎండబెట్టుకొని ఈ కాయలను ఎండబెట్టుకొని దీంట్లో మనం గ్రేడ్ చేసుకొని కాయలను కూడాను బాగా డ్రై చేసుకొని ఈ కాయల్ని మనం అమ్ముకోవడం కూడా జరుగుతుంది. చాలామంది వచ్చి ఇంటికి వచ్చి తీసుకెళ్తున్నారు కాయలు కూడాను. అది ఫస్ట్ హార్వెస్టింగ్. ఇప్పుడు ఇది రెండో కోత అండి. ఇప్పుడు ఈ ట్రక్కులో మళ్ళీ రెండో కోత నిన్న కోసారు, ఇంకా కోస్తున్నారు. కనుక ఎవరైనా కావాలి అని అంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను.